హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. బయట నుంచి ఇరవై వేల బస్తాలు వచ్చినాయండి. దాంట్లో కొత్తవి ఏడెనిమిది వేల బస్తాలు ఉంటాయండి. ఏడెనిమిది వేల బస్తాలు ఈజీగా ఉంటాయండి. కనబడుతున్నాయండి, కొద్ది కనబడుతున్నాయి, కొత్తవి బాగానే కనబడుతున్నాయి. తేజాలు, ఆర్మూర్లు, త్రీ ఫోర్ వన్లే, ఈ మూడు రకాలు ఎక్కువ కనబడ్డాయి. మిగతా రకాలు ఒకటి బత్తా రెండు బత్తా కష్టం అండి. మిగతా రకాలు చాలా తక్కువ అండి, ఎక్కడన్నా ఒక చోట తక్కువ ఉన్నాయి, బాగా తక్కువ. ఈ రకాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. రిక్వెస్ట్, ఈరోజు ఏం జరిగిందనేది చెబుతున్నాను. లైక్ చేయండి, చివరి దాకా చూడండి. మీరు మధ్యాహ్నం వీడియోలు నేను వీడియోలు పెడితే ఎవరు చూడలేదండి, అందువల్ల ఇవాళ కూడా తీయలేదండి వీడియోలు. మధ్యాహ్నం వీడియోలు మీరు చూస్తేనే కదండి తీసేది. మూడు వేల మంది, మూడు వేల ఐదు వందల మంది చూస్తే నేను ఎట్లా తీస్తాను చెప్పండి. మీరు చూశారనుకోండి, నేను కూడా ఎక్కువ తీస్తాను, ఇంకా ఎక్కువ క్వాలిటీలు ఇంకా బాగా తీస్తాను. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు తీస్తాను. మీరు చూడట్లేదు, నేను తీయలేకపోతున్నాను. ఇక ముందుగా మనం కొత్త గురించి మాట్లాడుకుందామండి. కొత్త వచ్చేసి ముందు దేవుని డీలక్స్. మచ్చకాయలు తగులుతున్నాయి, చల్లదనాలు ఉన్నాయి. పదమూడు వేల నుంచి మచ్చకాయలు కొద్దిగా డ్రై ఉన్న పద పద్నాలుగు వేలు దాకా బాగా తగులుతున్నాయండి. లైట్ చల్లదనాలు ఉంటాయి గ్యారంటీగా. మచ్చకాయలు చల్లదనాలు ఎక్కువ చ మచ్చకాయలు తగులుతాయి, అందువల్ల చెబుతున్నాను పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా తగులుతాయి. ఇంకా మచ్చ లైట్గా తగిలే రకాలు పదిహేను వేలు నుంచి పదహారు వేలు అండి. లైట్గా తగులుతాయి, లైట్గా తగులుతాయి మచ్చకాయలు పదహారు వేలు దాకా ఇస్తున్నారు. ఇంకా బెస్ట్ బాగుంటే క్వాలిటీ పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్. సుపీరియర్ ఇవాళ కూడా పద్దెనిమిది వేలు అయింది. నేను ఒకటి ఒక చోట అయింది, ఇవాళ రెండు మూడు చోట్ల కనబడ్డాయండి పద్దెనిమిది వేలు టాప్ క్వాలిటీ దేవనూరు డీలక్స్. కొత్తవి కొత్త అండి నేను చెప్పేది, ఏసీ కాదు, కొత్తవి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్లు వచ్చినాయి. చల్లదనాలు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ అడిగారండి. డ్రై ఉంటే మాత్రం పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు డీలక్స్ వేశారు. థమ్స్అప్ కలర్ ఉంటేనే పదహారు వేల ఐదు వందలు ఇస్తున్నారు one zero eight one. Light colour ఉంటే అంత రేటు ఇవ్వట్లేదు, పదహారు వేలు లోపే లైట్ కలర్ అయితే. అదే మీకు సువర్ణ బ్యాడిగి అంటాం చూసారు, ఆటి లైట్ కలర్ ఉన్న. ఇంకా ఆరుమూరలు ఎక్కువ తగులుతున్నాయి మార్కెట్లో, ఎక్కువ శాతం ఆరుమూరలు కనబడుతున్నాయండి. పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల్లో పళ్ళు తగులుతున్నాయి, చల్లదనాలు ఉన్నాయి, డ్రై ఉండయి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు జరుగుతున్నాయండి. అక్కడక్కడ కొత్త మంచి రకాలు ఉంటాయి, పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు బాగానే అయినాయండి. మంచి రకాలు ఉంటాయి, మంచి రకాలు మచ్చకాయ లేకుండా నీట్గా ఉంటే, ఆరుదలు బాగుంటాయి, కలర్ బాగుంటే, సైజు ఉంటే బాగానే పడ్డాయి పదమూడు వేలు దాకా. ఇంకా షార్కులు కనబడ్డాయండి కొత్త, ఏదైనా తక్కువ, బాగా తక్కువలేండి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు దాకా చూశానండి షార్కులు, అంతమించి చూడలేదండి షార్కులు అయితే. ఇంకా దాని తర్వాత తేజాలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. తేజాలు వచ్చేసి మీకు చూడండి, తేజాలు చల్లదనాలు తెచ్చుకోబాకండి, ఎవరు లేరు తేజాలు. ఇంకా డ్రై ఉంటేనే కొంటున్నారు, చల్లదనాలు ఉంటే ఎవరు పెద్ద కొంటలేదండి. సో చెప్పేదినండి, చల్లదనాలు తెచ్చుకోబాకండి, పళ్ళు తెచ్చుకోబాకండి. తేజ ఎవరు పెద్ద కొంటలేదు. ఒకవేళ చల్లదనాలు ఉంటే సేల్స్ కష్టంగా ఉందండి, పోవట్లేదు. ఆరదలు ఉంటే ఎట్టున్నా పోతున్నాయి కానండి. తేజాలు ఆరదలు ఉంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల దాకా మచ్చలు తగిలే వేస్తున్నారండి.
బాగుంటే మాత్రం పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు బెస్ట్ జరిగింది. డీలక్స్ పద్నాలుగు వేల మూడు వందలు, సుపీరియర్ ఉన్నాయండి అక్కడక్కడ. కొత్త తేజ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. కాబట్టి అంత క్వాలిటీలు మార్కెట్లో లేవులేండి, అంత క్వాలిటీలు లేవులేండి. ఇంకా దాని తర్వాత త్రీ ఫోర్ వన్లు ఎక్కువ కనబడుతున్నాయి. త్రీ ఫోర్ వన్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేల దాకా మీడియాలు, మట్టి కళ్ళం, మచ్చకాయలు తగులుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, అవి కూడా మచ్చలు తగులుతాయి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు బాగా జరిగిందండి. కానీ సుపీరియర్ ఉంటే అవి కూడా పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు వేస్తూనే ఉన్నారు త్రీ ఫోర్ వన్ కొత్తవి కూడా. సుపీరియర్ ఉంటే పదిహేడు వేలు వేసారండి త్రీ ఫోర్ వన్ కొత్తవి కూడా. ఇక తాలు విషయానికి వస్తే సీడ్ తాలు ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపు మచ్చకాయలు తగులుతున్నాయి అండి. కొద్దిగా డ్యామేజ్ కాయలు తగులుతున్నాయి ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపు. రంగులు మంచి మంచి రంగులు కావాలంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పెట్టాల్సిందేనండి. డీలక్స్ లాల్ కట్ తాళం చూసారా అవి. తేతాలు అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు రెగ్యులర్గా ఉంది. కలగలుపులు ఉంటే పదివేలు ఉంది, పదకొండు వేలు కూడా ఎరుపు లాంటివి ఉన్నాయండి కలగలుపులు, ప్యూర్ లాల్ కట్ అంటారన్నమాట. కొత్తవి జరిగిన మార్కెట్ చెప్పానండి. ఇక ఏసీ గురించి మాట్లాడుకుంటే ఏసీ కొన్ని రకాలు నాకు కొద్దిగా స్లో అనిపించింది. ఇవాళ సరుకు ఎక్కువ పెట్టారు ఏసీ శాంపిల్స్, నాకు బాగా కనబడ్డాయి. టైం అయిపోతుంది, ఉన్న సరుకు అమ్ముకోవాలి రైతులు, లేదంటే డబల్ అద్దె పడతాయి, అలాగే కలర్లు మారిపోతాయి. అందువల్ల మ్యాక్సిమం సరుకు అమ్మకాన్ని ఎక్కువ వచ్చారండి రైతులు, సరుకు ఎక్కువ పెట్టారు. దాంట్లో తేజ ఎక్కువ కనబడుతుంది, కొద్దిగా మూమెంట్ స్లో అనిపించింది కొన్ని రకాలు. ముందుగా దేవనూరు డీలక్స్ అండి, బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు. ఏసీ నేను చెప్పింది కొత్త కాదు, ఏసీ పదహారు వేలు. వన్ జీరో ఎయిట్ వన్ అయితే ఏం కనపడలేదండి. నంబర్ ఫైవ్ కూడా అసలు చూద్దామన్నా మంచి సూపర్ రకాలు, సూపర్ డీలక్స్ రకాలు లేవండి మార్కెట్లో. ఉంటే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు అయినా వేయడానికి ఉన్నారు, అంత క్వాలిటీ లేవు. బెస్ట్లు ఉన్నాయి సైజ్ తక్కువ, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు. మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు, మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు మించి కొనట్లేదండి నంబర్ ఫైవ్. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే A C three four one best డీలక్స్లో కనబడ్డాయండి. Best వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు నేను చూడలేదండి, అయింటే అయ్యిండొచ్చు అంటున్నారు కొంతమంది టాప్ క్వాలిటీ ఉంటే. కానీ పదహారు వేల ఐదు వందల్లో డీలక్స్ బాగానే ఉంటున్నాయండి, బాగానే ఉంటున్నాయి. కొత్త ఏసీ కొత్త అయితే పదిహేడు వేలు, కానీ ఏసీ పదహారు వేల ఐదు వందలే. Double five three one Syngenta బ్యాడ్కి వచ్చేసి నాకు తెలిసి డీలక్స్ పదహారు వేలే చూశానండి. బెస్ట్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అంతే చూశానండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కూడా మ్యాక్సిమం ఏ రేట్లు జరుగుతున్నాయి కానీ కనపట్లేదును, ప్లస్ అందరూ లేరండి. పదహారు వేలు ఉంటే డీలక్స్ చేస్తున్నారండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి, అంతమించి ఎవరు లేరు. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్ రకాలు నాకేం పెద్దగా అనిపించలేదు, ఎక్కడ సేల్స్ కూడా అయినట్టు చూడలేదు, ఉన్నది చెబుతున్నా, చూడలేదు లేండి, కనపడలేదు కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే సేమ్ మార్కెట్ అండి, నిన్నట్లాగే సేమ్ సేల్స్ బాగుంది. మీడియాలు పదకొండు వేలు లోపు జరుగుతున్నాయి, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, నిండు రంగులు ఉంటేనే బాగా పర్లేదు బాగుంటేనే. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ మళ్ళీ పదమూడు వేలు. నేను ఒక్క వంద చెప్పాను, ఇవాళ పదమూడు వేల రెండు వందలు చెబుతున్నానండి. Quality light colour three thirty ఫోర్లో మిక్సింగ్ అయితేనే కొంటున్నారు, దాంట్లో పోతున్నాయి. థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో పోతాయి కదండి వాళ్ళు, లైట్ కలర్ అంటే రాసుల్లో కలుస్తాయి. ఆర్మర్ లైట్ కలర్ ఉంటాయి.
ఇంకా రోమి టూ సిక్స్ నాకు టాప్ క్వాలిటీ కనపడలేదు, పద్నాలుగు వేల ఐదు వందలు కాదు పద్నాలుగు వేల ఐదు వందలు పైన అయినా ఇస్తానంటున్నారు. అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. బెస్ట్ కనపడింది పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా అడిగారండి. అవి కూడా కొద్దిగా చూడడానికి బాగానే ఉన్నాయి మీడియం బెస్ట్లు అయినా. ఇంకా షార్క్ వన్ మూమెంట్ స్లో అండి, తేజ స్లో అయితే అది కూడా స్లో చేశారు. మీడియం బెస్ట్లు పన్నెండు వేలు లోపు జరిగితే బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు. తేజ టైప్ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు అయిందండి. అది కూడా అంత కష్టంగా స్లో అవుతుంది, స్లోగా ఉంది. షార్క్ వన్ బాగా స్లోగా ఉంది. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే ఇవాళ కూడా టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలేనండి, కానీ పదిహేను వేలు అయితే ఇస్తానంటున్నారు. ఎక్సలెంట్గా ఉన్నాయి క్వాలిటీ, ఎవరు పదిహేను వేలు రాలేదండి, పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు ఉంటే పదకొండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు దాకా జరుగుతుంది మీడియం బెస్ట్. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు క్లాసిక్. ఇవాళ ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి. ఇంకా two zero four three super deluxe పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు. నాకు అయ్యే కనపడ్డాయండి, ఇంకా వేరే ఏం పెద్ద కనపడలేదండి. ఇవాళ సూపర్గా ఉంది క్వాలిటీ, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు వేశారు. సూపర్ డీలక్స్ లేవు టూ జీరో ఫోర్ త్రీ మార్కెట్లో లేవండి అంతగా. ఉన్నాయి కానండి బిఎఫ్లు సిఎఫ్లు ఇవే తగులుతున్నాయి, అంత హడావిడి లేదు వాటి. ఇంకా బంగారం విషయానికి వస్తే బంగారం డీలక్స్ పదహారు వేలు చూశాను, కొత్తవి కూడా పదహారు వేలు చూశానండి. డీలక్సే, సూపర్ అయితే కాదు, కొత్తవి కూడా పదహారు వేలు వేశారు, ఏసీ కూడా పదహారు వేలు డీలక్స్ వేశారండి. ఇంకా దాని తర్వాత త్రీ థర్టీ ఫోర్లు, త్రీ థర్టీ ఫోర్లు మీడియాలు పదకొండు వేలు నుంచి పదమూడు వేలు దాకా జరిగితే మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు లోపు బాగా జరుగుతుందండి. అది కూడా నిండు రంగులు ఉంటేనే పది పదిహేను వేలు లోపు వేస్తున్నారు. బెస్ట్ సైజ్ తక్కువ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందల నుంచి superior quality three thirty four అయితే పదిహేడు వేలు అండి. అదే సూపర్ టెన్ అయితే పదిహేడు వేల ఐదు వందలే చూశాను. సూపర్ ఏం కాదు, డీలక్స్ సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్సే పదిహేడు వేల ఐదు వందలే చూశాను, సూపర్ అయితే కాదు. పద్దెనిమిది వేలు చెబుతున్నారు కానీ పదిహేడు వేల ఐదు వందలు అడిగారంట. బాగానే ఉంది క్వాలిటీ, డీలక్సే, సూపర్ అయితే ఏం కాదు. ఇంకా తేజ అండి, తేజ బాగా స్లోగా ఉందండి మార్కెట్లో. మీడియాలు మీడియం బెస్ట్ రకాలకి పెద్దగా ఏం తేడా లేదండి. పదకొండు వేలు నుంచి పన్నెండు వేల ఐదు వందలు మీడియాలు, మీడియం బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, రంగులు బాగుంటేనే పదమూడు వేల ఐదు వందలు. ఇంకా బెస్ట్ అండి, బాగా స్లోగా ఉంది మార్కెట్. పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు అడిగారు. బెస్ట్ ప్లస్ అయితే పద్నాలుగు వేలు అడుగుతున్నారు. డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలే టాప్ అండి మార్కెట్. పద్నాలుగు వేల ఐదు వందలు నేను చూసినంత వరకు పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. పద్నాలుగు వేల ఏడు వందలు ఒక చోట వేశారండి, మరి అది మచ్చ ఇద్దో లేదో తెలియదు. సుపీరియర్ క్వాలిటీ, అది కూడా ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్ వాళ్ళు వేశారు. పద్నాలుగు వేల ఏడు వందలు ఒక లాట్ చూశాను, మీకు చూశాను కాబట్టి చెబుతున్నాను. కానీ సుపీరియరే పద్నాలుగు వేల ఏడు వందలే రాశారు, అది మచ్చ ఇద్దో లేదో తెలియదు, ఎక్స్పోర్ట్ వాళ్ళు అయితే కాదు, లోకల్ వాళ్ళు. ఇక తాళ విషయానికి వస్తే తేతాలు వేసి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ దొరుకుతుంది. కలగలుపులు ఉంటే ఎనిమిది వేలు, డీలక్స్ తాళ డీలక్స్ తాళ ఎనిమిది వేలు, కలగలుపు తాలు తొమ్మిది వేలు, సీడ్ తాలు థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు ఐదు వేలు లోపు రంగులు బాగోవు, బాగోవు అసలు. రంగులు కావాలంటే ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. కలగలుపు లాంటివి ఉంటే ఏడు వేలు వేస్తున్నారు. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చెప్పాను, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుస్తాను. బాయ్.